Andhra Pradesh intelligence చీఫ్ను అలాగే విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతి రాణాను విధుల నుంచి బదిలీ చేస్తూ ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయం చాలా కీలకమైంది, తీవ్రమైంది కూడా. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద రాయిదాడి జరిగిన తర్వాత దాని మీద రకరకాల వాదోపవాదాలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు, అరెస్టులు, రిమాండ్లు, విడుదలలు ఇవన్నీ జరిగిన తర్వాత అంతకంటే కూడా ఈ తెలుగుదేశం చేసిందని వైసీపీ, వైసీపీ డ్రామా అని తెలుగుదేశం వీళ్ళు తీవ్రంగా ఆరోపించుకున్న తర్వాత నడుస్తూ ఉంది అది. ఇంకా ఇలాంటి సమయంలో ఈ బదిలీ జరగటం, వీళ్ళని బదిలీ చేయాలని ఎన్డీఏ పార్టీలు కోరే, ముఖ్యంగా తెలుగుదేశం చాలా లేఖలు రాసింది. దాని మీద మేము కేంద్ర మా కేంద్ర సంఘానికి రాసాము, ఏమొస్తుందో చూద్దామని రాష్ట్ర ఎన్నికల అధికారి మీనా చెప్పారు. ఎట్టకేలకు ఈరోజు సాయంత్రం తర్వాత ఈ ఉత్తర్వులు వెలువడ్డాయి. వాళ్ళు ఎవరికో తర్వాత మళ్ళీ ప్యానెల్ పంపిస్తారు, కొత్త వాళ్ళని తీసుకుంటారు. అసలు డీజీపీని, చీఫ్ సెక్రటరీని కూడా బదిలీ చేయాలని స్వయంగా పురంధేశ్వరి కూడా చాలామంది అధికారులకు సంబంధించి లేఖ రాసినట్టే నడుస్తుంది చర్చ అంతా కూడా. ప్రత్యామ్నాయంగా ఎవరిని పెట్టాలో కూడా ఆమె రాశారు. ఇందులో రెండు భాగాలు ఉన్నాయి. ఎన్నికలు నిష్పాక్షికంగా జరగడానికి ఆరోపణలున్న అధికారులను బదిలీ చేయటం ఒకటైతే, కేంద్ర ప్రభుత్వం లేదా ఢిల్లీలో బీజేపీ ఉంది కాబట్టి కేంద్రంలో పురంధేశ్వరి ఆ అధికారాన్ని ఉపయోగించుకొని ఇక్కడ రాష్ట్ర ఎన్నికల సంఘం మీద ఒత్తిడి తేవటం, అది ఏమాత్రం కూడా ఆమోదించరా అనేది రాష్ట్ర ప్రభుత్వ అధికారాలే కాదు, అసలు ఎన్నికల సక్రమ నిర్వహణ. ఇప్పుడు ఎందుకంటే ప్రధాని మోదీ ముస్లింల గురించి మాట్లాడిన వ్యాఖ్యలు చాలా దారుణమైనవి. మరి ఆయనకు వెంటనే నోటీస్ ఇవ్వాలి కదా, అసలు ఇంతవరకు స్పందించలేదు ఎన్నికల సంఘం. కాబట్టి ఎన్నికల సంఘం మీద నిస్సందేహంగా చాలా ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఏపీలో ఏమాత్రం బీజేపీకి బలం లేని చోట కూడా వాళ్ళు ఈ విధమైన ప్రయోగాలు చేస్తే ఏమవుతుంది అనే ఒక పెద్ద సందేహం ఉంది. దాన్ని వైసీపీ మాత్రమే కాకుండా సిపిఎం లాంటి పార్టీలు కూడా ఖండించున్నాయి. ఇప్పుడు ఈ నేపథ్యంలో వీళ్ళ బదిలీ జరిగింది, మిగిలిన ఇద్దరిని కూడా బదిలీ చేస్తారని నడుస్తుంది. అంతేకాకుండా ఆ స్థానంలో ఏబి వెంకటేశ్వరరావు ఇదివరకు వైసీపీ సస్పెండ్ చేసిన, కేసులు నడిపిన ఏబీవీ రావచ్చు అని కూడా, రావాలి అని కూడా రకరకాల కథనాలు, చర్చలు నడుస్తున్నాయి. ఇటువంటి సమయంలో వీళ్ళ బదిలీ, ఈ బదిలీ అయిన తర్వాత ఎందుకు కారణాలు ఏంటి అంటే భద్రతా కారణాలు, ముఖ్యమంత్రి మీద దాడి జరగడము, ఆ సమయంలో కరెంట్ లేకపోవటము, ఆరోపణలకు అవకాశం ఇవ్వటం, ఇట్లాంటి అనేక అంశాలు అందులో పేర్కొన్నారు. అలా కాంతి రాణా కూడా దాన్ని డీల్ చేస్తే అది ఆయన పరిధిలో ఉంది కాబట్టి. ఇక్కడ వైసీపీ వాళ్ళ మీడియాలో ఇది కక్ష సాధింపుతో చేస్తున్నారు, ఒత్తిడి తెచ్చి చేస్తున్నారు అని వాళ్ళు ఆరోపిస్తున్నారు. తెలుగుదేశం, బీజేపీ సహజంగా దీన్ని స్వాగతిస్తాయి. కానీ ఇది ఒక మొదలే అని అనిపిస్తుంది. ఎన్నికలు ఇంకా ఇరవై రోజులు కూడా లేవు. ఈ లోపల ఇటువంటివి చాలా జరిగితే, గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు కేంద్రంలో బీజేపీనే ఉంది, కానీ వ్యతిరేకంగా ఉంది. ఆ చంద్రబాబు కూడా ముఖ్యమంత్రిగా తీవ్రమైన ఆరోపణలు ఆరోపణలు చేయటమే కాదు, ఎన్నికల సంఘం కార్యాలయానికి వెళ్ళి ఆయన ఘర్షణ కూడా పడ్డారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే ఇప్పుడు ముఖ్యమంత్రిగా కానీ మంత్రులు కానీ పెద్దగా ఏం చేయలేదు. సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వ సలహాదారు అప్పుడప్పుడు సందేహాలు వెలిబుచ్చుతున్నారు. ఆయన పాత్ర ఏంటన్న దాని మీద కూడా పరిశీలిస్తున్నామని ఎన్నికల సంఘం చెప్పింది. కాబట్టి మరిన్ని మార్పులకు సిద్ధమైతే కూడా ఏమీ ఆశ్చర్యపోవాల్సిన పని లేదని మటుకు చెప్పాల్సి ఉంటుంది. వాలంటీర్లకు సంబంధించి కూడా ఒక కేసు దాఖలైంది ఏపీ హైకోర్టులో. రేపు విచారణకు స్వీకరిస్తున్నారు. ఓ ముప్పై నాలుగు వేల మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. వీళ్ళంతా వైసీపీకి మద్దతు ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళ రాజీనామాలు ఆమోదించకుండా, వాళ్ళు వైసీపీకి మద్దతు ఇవ్వకుండా చర్యలు తీసుకోవాలని ఏపీ హైకోర్టులో కేసు దాఖలైంది. ఇక్కడ సమస్య ఏంటి, దీని మీద నేను గతంలోనే ఈ రెండు విషయాలు చెప్పాను. సామూహిక రాజీనామాలు జరుగుతాయి, అటు వెళ్తారు, వైసీపీ వ్యూహం, దీన్ని ఎవరు ఎలా ఆపగలుగుతారు అని హైకోర్టుకు వెళ్ళారు. కానీ ఇక్కడ ఒక పెద్ద ప్రెసిడెంట్ ఉంది, పూర్వ దృష్టాంతం అంటారు. కలకత్తా హైకోర్టు ప్ర న్యాయమూర్తి నేను రాజీనామా చేస్తున్నాను, ఏ పార్టీలో చేరతానో త్వరలో చెప్తానని బీజేపీలో చేరాడు ఆయన. అంతకుముందు ఆయన అనేక కేసులు చూసి ఉండొచ్చు, ఆ కేసుల్లో ఆయన ఏం తీర్పులు ఇచ్చారు ఏంటి ఇవన్నీ. ఇప్పుడు వాటన్నింటిని బట్టి ఆయన తర్వాత ఏం చేయాలన్న దాన్ని నియంత్రించే అధికారం న్యాయస్థానాలకు ఇప్పటివరకు లేదు. ఇప్పుడు వాలంటీర్లు అనే వాళ్ళు పూర్తి స్థాయి ప్రభుత్వ ఉద్యోగులు కూడా కాదు, వాళ్ళు పరిమితమైన వేతనానికి పనిచేసే ఒక అవుట్ సోర్సింగ్ పొరుగు సేవల ఉద్యోగులు లాంటి వాళ్ళు. అటువంటి వాళ్ళు అనేక మా మీద ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి మేము రాజీనామా చేస్తామని చెప్పి ఒక రాజకీయ పార్టీలో తప్పకుండా వైసీపీలోనే చేస్తారు ఎక్కువ మంది. తెలుగుదేశంలో చేరారు కొంతమందిని కూడా వార్తలు వచ్చాయి, తెలుగుదేశానికి మద్దతు తెలిపారని కూడా. మరి తెలుగుదేశానికి మద్దతు తెలిపినప్పుడు ఏమీ అనకుండా వైసీపీలో చేరకుండా నిరోధించాలి అని మాత్రమే అడిగితే అది ఎలా చెల్లుతుంది, ఎవరైతే నాకు తెలియదు. కానీ కాబట్టి హైకోర్టు ఆ అధికారం తీసుకునే అవకాశం లేదు. ఒకసారి ఎవరైనా రాజీనామా చేసిన తర్వాత వాళ్ళు స్వతంత్ర పౌరులు అయిపోతారు. కలెక్టర్లు, డీజీపీలు, ఎస్పీలు, ఇందాక నేను చెప్పినట్టు జడ్జీలు, ఇంకా చాలామంది ఇటువంటి వాళ్ళకి లేని ఆ అభ్యంతరం చాలా చిన్న పాక్షిక ఉద్యోగులు లాంటి, ఒప్పంద ఉద్యోగులు లాంటి వాలంటీర్లకు ఎలా వర్తిస్తుంది? కాబట్టి కానీ ఇది కూడా ఎన్నికల సంబంధించి ఎన్నికల సంఘానికి, ఆ రాజకీయ పార్టీలకు, ముఖ్యంగా ప్రతిపక్షానికి మధ్య నడుస్తున్న చర్చలు ఇదొకటి. మరి హైకోర్టు నుంచి ఏమొస్తుందో చూడాలి. వ్యతిరేకంగా వస్తే తప్పకుండా వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తారని కూడా మనం ఊహించవచ్చు. ఏదైనా ఏపీలో యంత్రాంగంలో మటుకు పెద్ద మార్పులు జరగబోతున్నాయని, జరుగుతున్నాయని మనకు స్పష్టమవుతుంది. ఇప్పుడు కాంతి కాంతి రాణాను బదిలీ చేయటం వల్ల జగన్ మీద జరిగిన దాడి కేసుకు సంబంధించిన దర్యాప్తులో ఏమైనా మార్పులు వస్తాయా? ఈరోజు ఉదయం నుంచి కూడా ఆ దుర్గారావు, వేముల దుర్గారావు ఎవరైతే అరెస్ట్ అయ్యి, అరెస్ట్ కాదు, పోలీసుల అదుపులో ఉండి తర్వాత బయటకు వచ్చారో, విడుదల చేయబడ్డారో ఆయన, అతను ఈరోజు పొద్దు నుంచి ఆరోపణలు చేస్తున్నారు. మొదటి రెండు రోజులు చేయని ఆరోపణ ఇప్పుడు ఆ చిత్రహింసలు పెట్టారు, లేకపోతే బా ఇది పెట్టారు, చెప్పించారు, ఏం సంతకం పెట్టారో నాకు తెలియదు అంటే ఆయన దీంట్లో బీజాలు కనిపిస్తున్నాయి భవిష్యత్తులో వచ్చే వివాదాలు, ఆరోపణలకు సంబంధించి. నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను, ఇట్లాంటి పూర్తి నిజానిజాలు న్యాయస్థానాలు తీసుకునే నిర్ణయాన్ని బట్టి, వాటి ఆదేశాలను బట్టి ఆధారపడి ఉంటుంది. రాజకీయ పార్టీలు అటు ఇటు కూడా చెప్పొచ్చు. మనం వాటిని బట్టి నిర్ధారణలకు రావటం, హడావుడి పడటం అనవసరం. నిష్పక్షపాతంగాను, పారదర్శకంగాను, చట్టబద్ధంగాను జరగాలని మటుకు మనం కోరుకోవాలి.